పీడాట్ న్యూస్ తెలుగుకి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఒక సంచలన వార్త మళ్ళీ తెరపైకి వచ్చింది. పశ్చిమ బెంగాల్ యూనియన్ మినిస్టర్ శాంతను ఠాకూర్ గారు సిఏ అనే అతి త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పిండు ఆయన. దానికంటే ముందు భారతదేశ హోంశాఖ మంత్రి సిఏ అనేది ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. కానీ ఈ సిఏ చట్టం అనేది గతంలోనే లోక్సభ, రాజ్యసభలలో పాస్ అయింది. అయినప్పటికీ కూడా దీన్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? సిఏ అనేది భారతదేశానికి లాభమా నష్టమా? అసలు సిఏ అంటే ఏంది ఒకసారి తెలుసుకుందాం. పీడాట్ న్యూస్ తెలుగు ప్రేక్షకులు మా ఛానల్ని ముందుగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, తెలుగులో పౌరసత్వ సవరణ బిల్లు. మన దేశంలో ప్రస్తుత పరిస్థితులు ఎట్లున్నాయి అంటే ఒక ఉదాహరణ, భారతదేశంలో ఎటువంటి ఉపయోగపడే బిల్లు తీసుకొచ్చినా ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం మోడీ గవర్నమెంట్ తీసుకొస్తే దీన్ని వ్యతిరేకించాలని చెప్పి ప్రతిపక్ష పార్టీ కంకణం కట్టుకొని కూర్చున్నాయి. దాంట్లో ముందుగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. సిఏఏ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు, దానికంటే ముందు భారతదేశానికి వచ్చిన శరణార్థులు కానీ బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళు కానీ వీళ్ళకనేది ఈ బిల్లు వర్తిస్తుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందువులు, క్రిస్టియన్లు, జైనులు, సిక్కులు, పార్సీలు, వీళ్ళకు మాత్రమే ఈ సిఏ చట్టం అనేది వర్తిస్తుంది. కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన ముస్లిమ్స్లకి చట్టం వర్తించదు. ఈ మూడు దేశాలకు సంబంధించిన వాళ్లకు మైనారిటీలకే వర్తిస్తుంది. ముస్లిమ్స్లకు ఎందుకు వర్తించదు అంటే ఈ మూడు దేశాలు కూడా ముస్లిం సంబంధించిన దేశాలే కాబట్టి ఆ ముస్లిం దేశాలలో వీళ్ళకి అణచివేత ఉండదని చెప్పేసి ఆ రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన వాళ్ళకు ఈ బిల్ అనేది వర్తించేది. ఒక ఒక ఉదాహరణ చూసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన జరిగింది, పాకిస్తాన్ ఇండియా ఏర్పడ్డది. అప్పుడు పాకిస్తాన్లో హిందువుల హిందువుల సంఖ్య ట్వంటీ పర్సెంట్ ఉంటుండే, ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంది ఆడ. క్రిస్టియను, జైను, సిక్కు వీళ్ళైతే ఇంకా చాలా తక్కువ. ఎవరైతే అణచివేతకు గురయ్యారో మన పక్క దేశాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళను శరణార్థిగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం సిఏ అనేది పౌరసత్వ సవరణ బిల్లు బిల్లు ద్వారా భారతదేశ పౌరసత్వం అనేది ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ పదకొండు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పటికీ ఈ బిల్లు సారాంశం అర్థం చేసుకోలేక ప్రతిపక్ష పార్టీల చేతుల్లో కీలుబొమ్మల లెక్క భారత ముస్లింలు మారిపోయారు. వాళ్ళు అట్లా మారిపోయి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు అంతా ధ్వంసం చేసి పడేసారు. ఈ ప్రతిపక్ష పార్టీలు పాపం భారత ముస్లింలను తప్పుదో పట్టించి మొత్తం ముస్లిం సమాజాన్ని సీఏ వ్యతిరేకంగా ప్రచారం చేయించి వాస్తవ సిఏను వాళ్ళకు దూరంగా పెట్టింది.
ఇంకొక విషయం ఏంటంటే, CAA అనేది భారత్ ఒక్క దేశంలో లేదు, అన్ని దేశాలలో ఉన్నది. మొన్నటి మొన్న ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం కంట్రీ అయినప్పటికీ కూడా ముస్లిమ్స్లే అక్కడికి శరణార్థులుగా పోయారు చాలా మంది. వాళ్ళని కూడా వాళ్ళు బయటకు పంపేసిన పరిస్థితి ఉంది. ఇటలీ, ఇరాన్, ఇరాక్ ఇంకా చాలా దేశాల్లో CAA అనేది ఉన్నది. అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా, రష్యా వీళ్ళ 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 దగ్గర అయితే గ్రీన్ కార్డ్ అనేది, విజిటింగ్ వీసా కార్డ్ అనేది బ్రతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళని చెప్పేసి ఒక కార్డు అనేది ఇస్తారు వాళ్ళు. అట్లనే మన దేశంలో కూడా CAA అనేది, CAA ఒక పౌరసత్వ సవరణ బిల్లు తీసుకొస్తే మనకు కూడా ఒక కార్డు ఇస్తారు వాళ్ళు. దీంతో భారతదేశంలో అక్రమంగా చొరబడ్డ వాళ్ళు, పేపర్లెస్, సర్టిఫికెట్లెస్ వాళ్ళు భారత్ ఉనికి ప్రమాదం కాబట్టి ఈ CAA చట్టం అనేది కేంద్ర ప్రభుత్వం ఇంపార్టెంట్గా తీసుకున్నది. ఇది ఇప్పటి కేంద్ర ప్రభుత్వమే కాదు, గతంలో అంబేద్కర్ ఉన్నప్పటి నుంచి కూడా CAA అనేది భారతదేశానికి అవసరం అని చెప్పిండు, నెహ్రూ కూడా అవసరం అని చెప్పిండు. కానీ వాళ్ళు చేయలేకపోయారు. బీజేపీ గవర్నమెంట్ చేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా ముస్లిమ్స్లకు వ్యతిరేకమే అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు దీన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పేసరికి ఈ భారత ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులు లోనవుతారు. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే, భారత ముస్లిమ్స్ ఎవరైనా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఇక్కడ ఉంటారో వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు. నా చిన్నప్పటి నుంచి కూడా భారత ముస్లిమ్స్ భారతదేశంలో కలిసిపోయి ఉన్నారు, వాళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదం లేదు. కొత్తగా వచ్చిన ముస్లిమ్స్లకు అది ముస్లిం కంట్రీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దేశం నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి ఇది వాళ్ళకు వర్తించది వర్తించదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రపంచంలో ఇంకా ముస్లిం కంట్రీస్ బా చాలా ఉన్నాయి, మళ్ళీ అక్కడ కూడా పోవచ్చు, కానీ ఇక్కడికే వస్తున్నారంటే దీంట్లో ఏదో ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించింది. దీంతో భారతదేశంలో ఉండాలంటే భారతదేశానికి సంబంధించిన పౌరసత్వ కార్డు ఉండాలి. ఇది రెండు వేల పద్నాలుగు దానికంటే ముందు వచ్చిన శరణార్థులకే వర్తిస్తుంది కాబట్టి ఈ CAA అనేది భారతదేశానికి చాలా అవసరం.
వాస్తవానికి ఏ ప్రభుత్వం కూడా ఎవ్వరు వ్యతిరేకంగా పనిచేయదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఏ ఒక్క వర్గానికి అది వ్యతిరేకంగా పనిచేయదు. భారతదేశ ఉనికికి ప్రమాదం అని ఏర్పడ్డ తర్వాతనే కొన్ని చట్టాలు అనేవి తీసుకొని వస్తాయి. ఈ తీసుకొచ్చిన చట్టాలు మనం అందరం గౌరవించి దీన్ని అమలు చేసేటట్టు చూద్దాం. ఈ భారతదేశానికి CAA అనేది చాలా అవసరం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. దయచేసి నా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.